Hi friends, welcome to our channel. Friends, ఇవాళ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు అయితే జమ చేయబోతుంది. అదేవిధంగా రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం అయితే మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ప్రతి నెల కూడా వీరు ఇన్కమ్ జనరేట్ చేసుకునేలాగా, ప్రతి నెల కూడా ఉపాధి పొందేలా అయితే మనకైతే ఈ యొక్క కొత్త పథకాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకురానుందండి. సో ఏంటి ఆ పథకం అనేది కూడా క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడాలి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి రీసెంట్గా కేంద్ర కేబినెట్లో 1266 కోట్లు అయితే కేటాయించారండి. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరందరికీ కూడా డ్రోన్లు అయితే పంపిణీ చేయాలని PM Modi గారు అయితే ఆలోచించారు. దీనికి సంబంధించి ఇంకా పూర్తి విధి విధానాలు అనేది మనకు త్వరలోనే తీసుకురానున్నారు. సో ఈ యొక్క డ్రోన్లు డ్వాక్రా మహిళలు పంపిణీ చేసిన తర్వాత డ్వాక్రా మహిళలు రైతులకి రెంట్కిచ్చి ఆ వచ్చిన డబ్బులతో ఉపాధి పొందేలా అయితే చూస్తున్నారండి. మరి ఈ యొక్క డ్రోన్లు అందరికీ పంపిణీ చేస్తారా లేదా ఒక గ్రూపుకి ఒకటికి పంపిణీ చేస్తారా అనేది తెలియాల్సి అయితే ఉంది. అదేవిధంగా దీని పూర్తి విధి విధానాలు అయితే మనకి త్వరలోనే రానున్నాయి. అదేవిధంగా మనకి స్టేట్ ప్రభుత్వం మనం చూసుకున్నట్లయితే కనుక సీఎం జగన్ గారు అయితే వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు జనవరి 10వ తారీఖున అయితే రిలీజ్ చేయబోతున్నారండి. జనవరి 10 నుంచి 23 తేదీ దాకా మనకి ఈ యొక్క డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందండి. అంటే మనకి ఈ యొక్క 13 రోజులు కూడా ప్రతి జిల్లాలో అయితే ఈ యొక్క డ్వాక్రా వారోత్సవాలు అయితే కండక్ట్ చేస్తారు. ఒక్కో జిల్లాలో ఒక్కొక్క రోజు అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎవరికైతే 3 విడతల డబ్బులు పడ్డాయో వాళ్ళకి ఈ యొక్క నాలుగో విడత డబ్బులు కూడా పడడం జరుగుతుంది. ఈ యొక్క నాలుగో విడతలో కూడా 1,25,000 అయితే తీసుకొస్తారు. సో మనకి ఈ యొక్క 1,25,000 అనేది 10 మంది డివైడ్ చేసుకుంటే 12,500 చొప్పున అయితే వాళ్ళకి వాళ్ళు తీసుకున్న లోన్స్ కాను రుణమాఫీ కింద అయితే వారి బ్యాంక్ ఖాతాలు అయితే పడడం జరుగుతుందండి. సో ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి డ్వాక్రా మహిళలందరూ తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.